మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్పై ఇంటింటి సర్వే పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గురువారం నిర్వహించిన మీడియా సమావేశం ద్వారా ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచనల మేరకు మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్లు ఇంటింటి సర్వే కార్యక్రమంపై పటన్ చెరువు సంగారెడ్డి ఆందోళన నియోజకవర్గం పనిచేసే ఎంపీడీఓలు పంచాయతీ సెక్రటరీలు అధికారులతో కలెక్టరేట్లలోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు ముఖ్యమైనటువంటిది రెండు విషయాలు ఒకటి మనం మాక్కులు చెట్టినవి కాబట్టి మాక్సులకి సంబంధించినటువంటి ఏదైతే లోనై ఏరియాస్ వాటర్ ఫాల్ని లేకుండా చూడడం అట్లాగే నిల్చున్న చోట ఈ దోమలు పెడతా రాకుండా ఆయిల్ బాల్స్ వేయించడం తర్వాత మస్కిటోస్ అనేది ప్రబల వారి యొక్క హెచ్మైతే ఉంటే కనుక లాభాలు స్టేట్లోనే వాటిని చంపడం లాంటివి మనం చేయాల్సిన అవసరం ఎక్కడ కూడా అటు వ్యాధులు ప్రభావం కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అట్లాగే తాగునీయం ఏదైతే ఉందో అది కలుషితం కాకుండా దానికి సంబంధించినటువంటి కంటామినేషన్ జరగకుండా చూడాలి అటువంటిది ఏదైనా జరిగితే ఇమీడియట్గా ఆ యొక్క కనెక్షన్ని రిపేర్ చేయించి ఇమీడియట్గా వాటిని సంబంధించినట్టు చూసుకోవాలి అట్లాగే మన మల్టీపర్పస్ వర్కర్స్ మన యొక్క సీసీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అది టైమ్లీ పేమెంట్స్ అయ్యే విధంగా ఇది సంబంధించినటువంటి జస్ట్ నెక్స్ట్ రెండోది మెయిన్ ముఖ్యమైనది ఈరోజు మనం అందరం కలిసినటువంటి ముఖ్యమైనది అంటే భద్రత సంబంధించినటువంటి సర్వే సో మనము సర్వేకి అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మనం మిషన్ గట్టిగా చూడడం అనేది రెండు వేల పద్నాలుగు పదిహేను మనం ప్రారంభం చేసుకొని రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో మనం అట్లాగే ఏదైతే ఔతరింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో వాటిలో అందుబాటులోకి వస్తున్నారా కూడా సప్లై ఇవ్వడం జరిగింది కానీ అక్కడ కూడా కొన్ని అనుకోవాలి ఏరియాస్ నామినేషన్స్ ఉన్నాయి సో ఫస్ట్ ఆఫ్ అసలు నీరు దేనికి అసలు అసలు ఫస్ట్ ఆఫ్ మన జిల్లాలో ప్రతి నామినేషన్లో అసలు ఎన్ని ఎన్ని ఇంటికి మన మిషన్ దగ్గర సంబంధించిన వాటర్ ఉన్నాయి ఎన్ని ఇంట్లోకి సురక్షితమైనటువంటి గవర్నమెంట్ వాటర్ సప్లై ఉన్నామనేది ఒక ఎన్యుమినేషన్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఆ బియర్ కరెంట్ అంటే ఇన్స్టాల్ చేయాలంటే ఒక యాప్ మొబైల్ అప్లికేషన్ అందులో ఆడియో ని జనరేట్ చేయొందని మీకు ఒక లాగిన్ ఇస్తారండి ఆ లాగిన్ యాప్ ఓని లాగిన్ ఎంట్రీని ఆ ఇంటికి సంబంధించినటువంటి డేటా ని మనం చార్జ్ చేయాలి అని చెప్పి మనం ఉపయోగిస్తాం సో దిస్ నథింగ్ మatter ఐరైట్ అంటే ఐటప్ వాటర్ సర్వీస్ అయినప్పుడు సో మనం ఏం చేస్తారు మరి ఇంటర్నెట్ యాప్ ఒక రెగ్యులర్ ఫోల్డ్ అది క్లిక్ చేసి